ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే నమః. మనం ఈ వీడియోలో ఆదోని మహాయోగిని lakshmamma avva గారి గురించి తెలుసుకుందాం. ఇలాంటి వారిని మనం సిద్ధులు అని పిలుస్తాం. సిద్ధ అంటే సంస్కృతంలో పూర్తి సామర్థ్యం కలవారు అనేటువంటి ఒక అర్థం వస్తుంది. వీళ్ళు సాధారణంగా ధ్యానం చేయటం ద్వారా సిద్ధత్వాన్ని పొందుతారు. మనకి పతంజలి చెప్పినటువంటివి అష్టాంగ యోగం ఉంది. అంటే యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధ్యాన, ధారణ, సమాధి. ఈ విధంగా సమాధి యోగం ద్వారా పొంది ఈ సమాధి యోగాన్ని అనుసరించి వీరు క్రమముక్తి పొందుతారు. ఇలాంటి వారి గురించి తెలుసుకోవటం, వారి మందిరాలను దర్శించటం, అలాగే వారిని దర్శించడం అనేటువంటిది ఎన్నో కోట్ల జన్మల పుణ్యం ఉంటే కానీ మనకి లభించదు. వీరు మహాయోగి lakshmamma avva గారు ఆదోనికి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మూసానిపల్లె అనేటువంటి గ్రామంలో వీరు జన్మించడం జరిగింది. ఈవిడ చిన్నప్పటి నుంచే అవధూతగా సంచరిస్తూ ఉండేది. అంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడడం, దిగంబరంగా ఉండటం, అలాగే ఎటో చూపులు చూస్తుండటం ఇలాంటిది చేస్తూ ఉండేవారు. అయితే అప్పట్లో ప్రజలు ఈవిడ గురించి తెలుసుకోలేక ఆవిడ్ని రాళ్లతో కొట్టడం, అలాగే ఏదో ఆవిడ్ని బాధించడం జరిగింది. అలాగే ఇలా బాధించిన వాళ్ళందరూ కూడాను ఆమె నోటి నుంచి వచ్చినటువంటి మాటల మాటలు శాపాలుగా తగిలిపోయి వాళ్ళు కూడా కొంచెం ఇబ్బంది పడటం జరిగింది. ఆమె వాక్శుద్ధి అలాంటిది. తరువాత ఆమెకి వివాహం జరగటం, ఆ భర్తతో ఉండలేక మళ్ళీ పుట్టింటికి రావటం ఇలాంటివి జరిగింది. అయితే ఈమె అవధూత కాబట్టి ఈవిడ అనేక రకాలైనటువంటి మహిమల్ని ప్రదర్శించడం జరిగింది. ఈ మహిమలన్నింటినీ కూడాను ఆదోనిలో ఉండేవాళ్ళు, అలాగే ఇక్కడ మూసానిపల్లి అంటే ఆవిడ ఎక్కడైతే పుట్టిందో అక్కడ ఉండేవాళ్ళు కూడా చూడడం జరిగింది. ఈవిడ తన వాక్శుద్ధితో గౌరమ్మ అనేటువంటి ఒక ఆవిడకి క్యాన్సర్ వ్యాధి నయం చేసిందని ఇక్కడ వాళ్ళు చెప్తారు. అలాగే ఆమె ఒక అణా సమర్పించుకుంది. అప్పట్లో అణాలు ఉండేవి. ఆ అణాలు సమర్పించుకుంటే ఆమె ఆవిడ్ని అంటే గౌరమ్మని అరవై ఎకరాల భూస్వామిగా కూడా చేసిందని ఇక్కడ వాళ్ళు చెప్పడం జరిగింది. ఎందుకంటే మహాత్ములకు చిత్తశుద్ధితో సమర్పించుకున్నది ఎంత స్వల్పమైనా అది అనేక వేల రెట్ల ఫలితాన్ని మనకి ఇస్తుంది. అలాగే ఈవిడ్ని ప్రార్థించిన వాళ్ళకి సంతానం లేని వారికి సంతానం, ఆరోగ్యం, అలాగే ఏ రకమైనటువంటి ఇబ్బందులున్నా కూడా ఈవిడ తీరుస్తూ వచ్చేది. అలాగే ఈవిడ గురించి తెలుసుకున్న తర్వాత చాలామంది ఈవిడ గురించి ఈవిడికి మళ్ళీ పూజించటం, ఈవిడికి పళ్ళు ఫలాలు సమర్పించటం ఇలాంటి కార్యక్రమాలన్నింటినీ కూడా వీరు చేసేవారు. ఈ విధంగా lakshmamma avva గారు ఆదోనిలో అనేక రకాలైనటువంటి మహిమల్ని ప్రదర్శించేవారు. ఇలాగా ప్రదర్శించిన తరువాత వీరు పదహారు ఐదు పంతొమ్మిది వందల ముప్పై మూడో రోజున, అంటే శ్రీముఖనామ సంవత్సర వైశాఖ బహుళ సప్తమి నాడు సమాధిలో ప్రవేశించడం జరిగింది. అప్పటి నుంచే అవ్వ సమాధి చెందిన రోజున ప్రతిరోజు కూడా, అంటే ప్రతి సంవత్సరం కూడాను రథోత్సవం వైభవంగా ఈ ప్రదేశంలో జరిపిస్తారు. అలాగే ఈ మహాయోగిని లక్ష్మమ్మ సమాధి చెందిన ఆదోని పట్టణంలోనే కాకుండా ఆమె జన్మస్థలమైనటువంటి మూసానిపల్లె అని ఇందాక చెప్పుకున్నాం మనం. అలాగా ఆ ప్రాంతాల్లోనూ అనేక ప్రాంతాల్లోనూ ఆవిడకి మందిరాలు నిర్మించబడి నిత్య పూజలు జరుగుతున్నాయి. ఒకసారి ఈ సమాధి మందిరానికి వచ్చి మహాయోగిని లక్ష్మమ్మ గారిని గనక మనం దర్శించుకొని ధర్మపరమైనటువంటి కోరికలు కోరుకుంటే తప్పనిసరిగా కోరికలు తీరుతాయి అని ఇక్కడి వాళ్ళు చెప్పడమే కాకుండా ఇది కొంతమందికి ఇది నిజం కూడా అయినటువంటి సందర్భాలు అనేకం మనకి కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి శ్రోతలందరూ కూడా ఆదోనిలో ఈ మహాయోగిని లక్ష్మమ్మ తాలూకా సమాధి మందిరాన్ని తప్పనిసరిగా దర్శించుకోండి. అలాగే దర్శించుకొని మీ ధర్మపరమైనటువంటి కోరికలు నెరవేర్చుకోవటానికి సాధ్యమైనంత వరకు ప్రయత్నించండి. స్వస్తి.